Warangal MGM మార్చురీలో ఒక డెడ్ బాడీకి సంబంధించి ట్విస్ట్ చోటు చేసుకుంది. మానసిక వార్డులో చికిత్స పొందుతున్నారు కుమారస్వామి. కుమారస్వామి చనిపోయాడని సిబ్బంది తప్పుడు సమాచారం ఇచ్చింది. దీంతో బంధువుల్ని పిలిచి ఆ డెడ్ బాడీని అప్పగించారు సిబ్బంది. అయితే అంత్యక్రియలు జరుగుతున్న టైంలో బంధువులకు అనుమానం వచ్చింది. డెడ్ బాడీ కుమారస్వామిది కాదని వెనక్కిచ్చేశారు బంధువులు. ఇటు చూస్తే మానసిక వార్డులో ఇంకా బతికే ఉన్నారు కుమారస్వామి. అయితే తప్పుడు సమాచారం వల్ల డెడ్ బాడీ మారిపోయినట్లుగా గుర్తించారు. మనం విజువల్స్ చూస్తున్నాం. ఇక్కడ చికిత్స పొందుతున్న కుమారస్వామిని, అటు తర్వాత మారిపోయిన డెడ్ బాడీకి సంబంధించిన విజువల్ కూడా మనం చూస్తున్నాం. నిజానికి జూలై తొమ్మిదిన వరంగల్ రైల్వే పోలీసులు ట్రాక్ పై గాయాలతో పడి ఉన్న వ్యక్తిని ఎంజీఎంకి తరలించారు. అదే టైంలో తొర్రూరు నుంచి మరో వ్యక్తిని ఎంజీఎంకి వన్ జీరో ఎయిట్లో తీసుకొచ్చారు పోలీసులు. రైల్వే పోలీసులు తరలించిన వ్యక్తి చికిత్స పొందుతూ మరణించాడు. రైల్వే పోలీసులకు అందించాల్సిన సమాచారాన్ని తొర్రూరు పోలీసులకు ఇచ్చారు అవుట్పోస్ట్ సిబ్బంది. దీంతో తొర్రూరు పోలీసుల సమాచారంతో కుమారస్వామి చనిపోయాడని బంధువులకు డెడ్ బాడీ అప్పగించారు. చివరికి మార్గమధ్యంలో అది కుమారస్వామి డెడ్ బాడీ కాదని తేలడంతో విషయం వెలుగులోకి వచ్చింది.